సో హాయ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మా అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎంత బాగా జరిగిందో అనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. సో ఇదిగోండి, బంగారు పువ్వులతో అలాగే చాలా బాగా అమ్మవారిని అయితే అలంకరించారన్నమాట. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. కలశం కూడా పెట్టారు. అలాగే పళ్ళు పలహారాలు కూడా అమ్మవారికి అయితే సమర్పించుకున్నారు. చాలా చాలా బాగుంది. అలాగే చాలా గ్రాండ్గా చేసుకోవాలి అని అనుకోకుండా ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం మనకి తోచిన విధంగా మనమైతే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే తాంబూలం అయితే పెట్టేశారనమాట. సో చీర, గాజులు అమ్మవారికి, అలాగే ఇదిగోండి వెండి గిన్నెలో చక్కగా అక్షంతలు కలిపారు. సో ఇక్కడ టోటల్గా అమ్మవారిని అయితే చూసేద్దాం. ఎంత బాగున్నారో అమ్మవారు, చాలా చాలా బాగున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి పక్కన ఇదిగోండి ధనలక్ష్మి లాగా ఆ కాయిన్స్ని పెట్టారన్నమాట. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం ఎంత బాగా జరిగిందనేది ఈ వీడియోలో చూసేద్దాం.